నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ఇరవై ఒకటవ పాసురము. ஏத்த களங்கள் எதிரி பொங்கு மீதிளிப்ப மாத்தாதே பால் சோரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாம் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாத்தாருன்னக்கு வலி தொலைந்து உன் வாசற்கள் ஆத்தாது வந்து உன்னடி பணியுமாப்போலே పోత్తియాం వందోం పుగళెందు ఏలోరెంబావాయ్. తాత్పర్యము: పొదు పొదుగు కింద పెట్టిన కుండలు చకాచకా నిండి పొంగి పొరలునట్లు స్రవించు పాలుగల లెక్కకందని బలిష్టములైన ఆవులు కలిగినట్టి నందగోపుని కుమారరత్నమా, మేల్కొనవయ్యా. దృఢమైన ప్రమాణములచే నిరూపింపబడిన పరబ్రహ్మ స్వరూపమా, ఆశ్రితులు రక్షించుటయందు దృఢమైన ప్రతిజ్ఞ గల మహామహిమ సంపన్నుడా, నీ రూపము వాక్కులకు మనసునకు గోచరించని దైవమును భక్తులమైన మమ్ములను గ్రహించుటకై దివ్య మంగళ విగ్రహము ధరించినవాడా, శత్రువులు నీ పరాక్రమమునకు దాసులైన వాకిట నిలిచి నీ పాదారవిందములను ఆశ్రయించినట్లు మేము నిన్ను విడువజాలక నీ పాదములనే స్తుతించు నీకు మంగళ శాసనము చేయుటకై వచ్చియున్నాము. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.